ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 175వ శ్లోక వివరణ. పంచమీ పంచభూతేసి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య సర్మదా శంభుమోహిని. ముందుగా పంచమి. అష్టమాతృకలలో ఐదవది అయిన వారాహిదేవి స్వరూపురాలిని పంచమి అంటారు. అంటే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహిలలో వారాహి ఐదవదన్నమాట. అలాగే పంచభూతాల్లో ఐదవది అయిన ఆకాశ స్వరూపం, పంచబ్రహ్మలలో సదాశివుని రూపం, పంచకోశాల్లో ఆనందమయ కోశ దేవతా స్వరూపము ఈవిడే. ఈ దేవత జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తుర్యావస్థలకు పైన తురీయాతీత స్థితిలో ఉంటుంది. ఈ వారాహి దేవత పుండరీకాక్షుడైన విష్ణుమూర్తి యొక్క వరాహావతారం. ఈ ఇద్దరూ వరాహ సంబంధమైన వారే అని వారి పేర్లు చూస్తూనే తెలుస్తుంది. వరా ప్లస్ అహం అని విడదీస్తే ఈ వరాహం యొక్క ప్రాశస్త్యం తెలుస్తుంది. వరా అంటే శ్రేష్టమైన, అహం అంటే నేను అని అర్థం. మనందరం కూడా నేను నేను అని చెప్పుకుంటూ ఉంటాం. కానీ మనమంతా కూడా సాధారణమైన నేను అని అర్థం అన్నమాట. ఆ పరమాత్మ ఒక్కటే శ్రేష్టమైన నేను కాబట్టి వరా ప్లస్ అహం అనే పేరుతో వీళ్ళు పిలువబడుతూ ఉంటారన్నమాట. పైగా శ్రీ విద్యలో ఈ వారాహిదేవియే దండనాథ అయిన అమ్మవారి సైన్యాధ్యక్షురాలు. దండం అంటే యోగదండం, అంటే వెన్నెముకే. కాబట్టి ఈవిడ ఆధీనంలోనే ఉంటుంది ఈ యోగమంతా. ఇటువంటి వారాహిదేవి స్వరూపురాలిగా అమ్మవారు ఈ పంచమీ నామంతో పిలువబడుతుంది. అష్టమాతృకులలో వారాహిదేవి స్వరూపురాలు శ్రేష్టమైన నేను అంటే పరమాత్మ స్వరూపురాలు అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం పంచభూతేసి అంటే పంచభూతములకు అధిష్టాత్రి, పృథ్వీ మొదలైన పంచభూతాలకు ఈశ్వరి. ఐదు విధాలైన భూతాలుగా పుట్టింది. పంచమహాభూతాత్మురాలు పంచభూతేసి వైజయంతిమాల. దీనిని పంచభూతమాలగా అని కూడా అంటారు. ముత్యాలు, మాణిక్యాలు, మరకతములు, ఇంద్రనీలమణులు, వజ్రములు వీటితో సమానమైన వర్ణములు కలది. పృథ్వీ నుండి నీలమణి, నీటి నుండి ముత్యం, తేజస్సు నుండి కౌస్తుభం, వాయువు నుండి వైఢూర్యం, ఆకాశం నుండి పుష్యరాగం వచ్చాయి. ఈ మొత్తం కలిసి వైజయంతి మాలై విష్ణువును అలంకరించింది అని విష్ణు పురాణంలో చెప్పబడింది. కాబట్టి పంచభూతేసి అంటే వైజయంతి మాలచే అలంకరించబడినది అని అర్థం.
పంచభూతాలను తన వశంలో ఉంచుకొని వాటిని కావలసిన విధంగా ఉపయోగించి ఈ జగత్తును సృష్టిస్తున్నది అమ్మవారు. కాబట్టి పరమేశ్వరి పంచభూతేసి అనబడింది. నేల, నీరు, నిప్పు, గాలి, ఆకాశం అనే ఈ పంచభూతాలనే ఎన్నో రకాలుగా మేళవించి వివిధ రకాల జీవులను, వస్తువులను, పదార్థాలను అమ్మవారు సృష్టించింది. అంటే పంచభూతాలు ఆవిడ చెప్పినట్లు వింటాయన్నమాట. అందుకే అమ్మవారు పంచభూతాలకు అధికారిణి లేదా అధిష్టాత్రి అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాతి నామం పంచసంఖ్యోపచారిణి. 5 ఉపచారాలతో సేవించబడినది అమ్మ అని అర్థం. సంఖ్య అంటే చక్కగా చెప్పుట, ఇది బోధపడుట అన్నదానికి సరి అయిన సమన్వయాత్మక పదం. అసలు సంఖ్య అంటే గుర్తింపు అని మొదటి అర్థం. ఈ అర్థాన్ని బట్టే సాంఖ్యము అనే మాట వచ్చింది. సాంఖ్యం అంటే తన్ను తాను గుర్తించడానికి, తన చుట్టూరా ఉన్న వాటికి తనకు గల సమన్వయాన్ని సాధించుకోవడానికి ఉపకరించే శాస్త్ర విభాగం. సంఖ్యాశాస్త్రము అన్ని శాస్త్రాల కంటే నిర్దిష్టమైనది. కూడికలు, తీసివేతలు ఏ దేశంలో అయినా ఒకేలాగా వర్తించడానికి కారణం అవి మనం పుట్టక ముందు నుండే ఉన్నాయన్నమాట. అందుకే ఈ శాస్త్రాన్ని దివ్యతర్కం అని పైథాగరస్ మహాశయుడు చెప్పాడు. మిగతా శాస్త్రాల్లో ఒక్కొక్కరికి ఒక్కోలా తోస్తాయి, వారి వారి అభిప్రాయాలు వేరేగా. కానీ సంఖ్యాశాస్త్రంలో ఆ సందిగ్ధత లేదు. వేదాలు అమౌంట్స్ లాంటివైతే మిగిలిన శాస్త్రాలు అకౌంట్స్ లాగా అన్నమాట. అకౌంట్స్ వేరువేరుగా ఉన్న అమౌంట్స్ ఒక్కటే. మిగతా వాటికంటే వేరుగా గుర్తింపబడడాన్ని ఖ్యా అనే ఏకాక్షర పదానికి అర్థంగా చెప్పచ్చు. చక్కగా అలా గుర్తింపబడటాన్ని సంఖ్య అంటారు. అందుకే అలా ఒకదానికొకటి వేరుగా ఖచ్చితంగా నిర్దిష్టంగా గుర్తించబడతాయి. కాబట్టే అంకెలను సంఖ్యలు అన్నారు. ఉపచారం అంటే దగ్గరగా అనుసరిస్తూ చరిస్తూ ఉండటం. పంచసంఖ్య అంటే 5 అనే సంఖ్య అమ్మవారిని ఎల్లప్పుడూ అనుసరిస్తూ చరిస్తూ ఉంటుంది. పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ తన్మాత్రలు, పంచ కర్మేంద్రియాలు, ఇలా పంచసంఖ్యాత్మకంగా ఈ సృష్టి ఉంటుంది కాబట్టే ప్రపంచమన్నారు. ఈ విధంగా పంచసంఖ్యాత్మకంగా సృష్టిలో చరిస్తూ ఉండే అమ్మవారు పంచసంఖ్యోపచారిణి అనబడింది. ఈ గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యములు అనే ఈ 5 ఉపచారాలచే అమ్మ పూజింపబడుతూ ఉంటుంది. అమ్మవారు పంచ సంఖ్యలతో ఉంది కనుక పంచసంఖ్యలతో ఉపచారం మనము చేసుకోవాలని చెప్తూ ఉన్నారు.
శంకరుల వారి చేత అమ్మవారికి 64 ఉపచారాలు చెప్పబడి ఇవి రోజు చేస్తే మంచిదని తెలిపి ఉన్నారు. 64 చేయలేకపోతే 16 అంటే షోడశోపచార పూజ చేయవచ్చని తెలిపారు. అది కూడా చేయలేకపోతే పంచసంఖ్యోపచారం మాత్రం చేసి తీరాలని తెలిపారు. ఇవి కూడా రెండు విధాలు. ఏవి ఈ పంచసంఖ్యోపచారాలు? అవి మానసికము, భావనాత్మకము, యోగాత్మకం అని కూడా ఉంది. పంచసంఖ్యోపచారాలు చేతితో చేయబడతాయి. మనము పంచభూతములను అమ్మకు అర్పించాలి. ప్రపంచంలో ఎక్కడ చూసినా 5 ఉంటాయి. అందుకే మనకు లెక్క పెట్టేదానికి 5 వేళ్లున్నాయి. ఈ ఐదింటికి ఒక విశేషం ఉంది. వేదంలో ఏది కానీ చేసి సాధించు, చెయ్యి అని చెప్పడానికే చెయ్యి ఉంది. చెయ్యడమే చేతి యొక్క పని. మంత్రం చేసినప్పుడు చెయ్యిని ముఖమునకు అడ్డుకోమని చెప్తారు. అలా చేసినప్పుడు మంత్రశక్తి చేతిలో నుండి శరీరంలోకి ప్రవేశిస్తుంది. కరన్యాసం చేసేప్పుడు మంత్రశక్తిని చేత్తో తీసుకుంటారు. ఆ చేత్తో మంత్రశక్తిని తాకి శరీరంలోనికి మంత్రశక్తిని ప్రవేశింపచేస్తారు. 5 వేళ్లలోని ఒక్కొక్క వేలుకు ఒక్కో తత్వం ఉంటుంది. చిన్ముద్ర పెట్టేటప్పుడు చిటికెన వేలు నుండి లెక్క పెట్టాలి. చిటికెన వేలు పృథ్వీతత్వం, తర్వాతి వేలు నీరు, తర్వాత అగ్ని, తర్వాత వాయువు, బొటన వేలు ఆకాశం అని చెప్పబడతాయి. పూజాక్రమంలో పృథ్వీ తర్వాత ఆకాశం చూపిస్తున్నారు. అన్ని భూతాలకు బీజాక్షరాలు కూడా తెలుపబడి ఉన్నాయి. సాధారణంగా జపం చేసుకునే సమయంలో లమిత్యాది పంచపూజాం కరిష్యే అంటారు. అవి లం పృథ్వీతత్వం అంటే గంధం, హం ఆకాశతత్వం పుష్పం, యం వాయుతత్వం ధూపం, రం వహ్నితత్వం తేజస్సు అంటే దీపం, వం అమృతతత్వం అంటే నైవేద్యం, జలతత్వంతో అన్నం చేశారు కాబట్టి. సం సర్వతత్వాత్మికాయే సర్వోపచార పూజాం సమర్పయామి. ఈ రకంగా పంచోపచార పూజలచే పూజింపబడేది అమ్మ. ఉపాసకుడు, తల్లి నేను నీలో ఐక్యమైనప్పుడు నా సర్వతత్వములు నీలోకి వెళ్ళిపోవాలి. నా శరీరంలోని పృథ్వీతత్వము నీ మేనుకు గంధమై ప్రకాశించాలి. నా శరీరంలోని ఆకాశతత్వం నీ పాదాలలో పుష్పమై వికసించి ఉండాలి. నా శరీరంలోని వాయుతత్వము నీకు ధూపమవ్వాలి. నా శరీరంలోని తేజస్సు నీకు దీపమై వెలగాలి. నా శరీరంలోని జలతత్వము నీకు అమృత నైవేద్యమైపోవాలి. నాలోని పంచతత్వములు నీకే సమర్పించబడిన తరువాత నేను నువ్వై నీలో ఐక్యమవుతాను తల్లి అని పంచసంఖ్యోపచారాలుగా తెలుపబడి ఉన్నాయి. మనము భావనాత్మకంగా చేసుకోగలగాలి. పంచతత్వాలను యోగంలో ఎలా చేయాలంటే స్థూలము నుండి సూక్ష్మంలోకి వెళ్ళే క్రమం. పృథ్వీతత్వము జలతత్వంలో లీనం చేయడం, జలతత్వము అగ్నితత్వంలో, అగ్ని వాయుతత్వంలో, వాయుతత్వము ఆకాశంలో. ఈ ఐదింటిని ఆరవ తత్వమైన మనస్సుతో కలిపి అమ్మ పాదాలకు అర్పించగలగాలి.
మూలాధారం నుండి స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధి అనే పంచచక్రములు, పంచభూతాలను మనస్సు అనే చక్రము భూమధ్యం నుండి సహస్రంలోనికి వెళ్ళి అర్పించడమే పంచసంఖ్యోపచారాలుగా చెప్పబడుతున్నాయి. దీన్నే షట్చక్ర విద్య అని కూడా అంటారు. ఇలా కనీసము 5 ఉపచారాలతో ఆరాధించబడే అమ్మవారిని పంచసంఖ్యోపచారిణి అన్నారు. తర్వాతి నామం శాశ్వతి, అంటే నిత్య నిరంతరమైనదనమాట. నిరంతరం అంటే ఎప్పుడూ అని కాదు, సందు లేకుండా అని అర్థం. సర్వకాలాలందు ఉండునది కాబట్టి శాశ్వత నిత్యురాలు. సత్యం, జ్ఞానం అనంతమైంది. భూత భవిష్యత్ వర్తమాన కాలాలు మూడింటి యందు ఉండేది అమ్మ. పరమేశ్వరుడు శాశ్వతుడు, నాశనం లేనివాడు, అదే పరమేశ్వరి. అందుకే శాశ్వతి అనబడుతుంది. సందు లేకుండా ఎప్పుడూ విశ్వం నిండా నిండి ఉండేది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాతి నామం శాశ్వతైశ్వర్య, అంటే శాశ్వతమైన ఐశ్వర్యం కలది అని. దేన్ని మనం ధనం అనుకుంటున్నామో దాన్ని బట్టి మన విలువను లెక్కగడతారు. ధనం అంటే అర్థం తెలిసిన వారు కొందరు. ఈశ్వర ఈశ్వరీ పదాల చేత పిలువబడే ఒకే తత్వం ఈ హృదయంలో ఉంది. సర్వంలోనూ ఉండి సర్వాన్ని కాలగమనంలో చక్రం త్రిప్పినట్లు త్రిప్పేది ఈ తత్వమే. అదే అచలం ధ్రువం అయిన అక్షం. చక్రంలోని అన్ని బిందువులు తిరుగుతాయి, కానీ అక్షం తిరగదు. అది అచలం ధ్రువం. అలా శాశ్వతంగా స్థిరంగా కదలకుండా ఉండే తత్వమే ఈశ్వరీ తత్వం. చెక్కు చెదరని ఈ ఈశ్వర లక్షణమే శాశ్వతమైన ఐశ్వర్యం. ఈశ్వరి ఈశ్వరుల పేర్లలో ఇద్దరైనా శ్వాసగా అంటే సోహం అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఇద్దరూ ఒక్కటే. సృష్టి సమస్తంలో వారు దిగివచ్చి చేసే లీలలనే ఐశ్వర్యం అంటారు. చంద్రుడు, నీళ్లు, గాలి మొదలగు వాటి విషయంలో కూడా అదే విధంగా అవి వాటి లక్షణాలను కలిగి ఉండడమే కాదు, అవి ఇతరులకు పనికి రావడం కూడా ఉంటుంది. ఇలా పనికి రాగలగడ చేయడం అనేది కూడా అనుగ్రహానికి సంబంధించిందే. ఈ లక్షణాలు ఎవరి దగ్గర ఉంటే వారికి శాశ్వతమైన ఐశ్వర్యం ఉన్నట్లే లెక్క. మిగిలినవి ఎన్ని ఉన్నా అవి అన్నీ అశాశ్వతమైనవే. ఏది ఉంటే ఇంకా ఇతరం ఏమీ కావాలని అనిపించదో అదే నిజమైన ఐశ్వర్యం. ఈ అర్థంలో ఒక మోక్షం తప్పించి మిగిలినవన్నీ అశాశ్వతమైన ఐశ్వర్యాలే అవుతాయి. పైగా ఇది ఇతరుల చేత దొంగలింపబడినది కూడా. భక్తులకు శాశ్వత ఐశ్వర్యం అని ఐశ్వర్యమైనది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాతి నామం శర్మద.
అంటే సుఖశాంతులను ఇచ్చున్నది. శం అంటే సుఖం, శాంతి అని అర్థం. ప్రతి జీవికి కావాల్సింది ఈ రెండే. ఏవి లేకపోయినా ఈ రెండు ఉంటే చాలు. ఈ శం కలవాడే అంటే శం అంటే సుఖం శాంతి అని చెప్పుకున్నాం. కలవాడే అంటే ఎప్పుడు సుఖంగాను శాంతంగాను ఉంటాడు. ఈ రెండు ఉన్నవాడే శర్మ అని పిలువబడడానికి అర్హుడు. ఈ లక్షణం గలవాడే నిజమైన బ్రాహ్మణుడు. మన ఎందున్న ఏ భావం వల్ల మన మనసులు ఇంద్రియాలు శమింపబడతాయో దాన్ని శం అంటే శర్మ అనే పేర్లతో పిలుస్తారు. ఇట్టి శర్మను ప్రసాదిస్తుంది కాబట్టి అమ్మవారు శర్మద అంటే సుఖశాంతులను ప్రసాదించినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం శంభుమోహిని, శివుని మోహింపచేయునది. శంభు పదాన్ని విడదీసే శంను పుట్టించినవాడు అని అర్థం వస్తుంది. శంభుడు ఇంద్రియాలను జయించినవాడు. అటువంటి శంభుని మోహింపచేయునది, భ్రమింపచేయునది. సృష్టి ప్రారంభానికి ముందు మహాకామేశ్వరుని చలింపచేసి సృష్టి చెయ్యాలనే సంకల్పం కలిగించింది కాబట్టి శంభుమోహిని అనబడుతుంది. అమృతం కోసము దేవదానవులు క్షీరసాగర మదనం చేస్తున్నప్పుడు క్షీరసాగరంలోంచి కామధేనువు, కల్పవృక్షము, ఐరావతం, కాలకూటం పుట్టాయి. చివరగా అమృతం వచ్చింది. దానికోసము దేవదానవులు తగవులాడుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో విష్ణుమూర్తి మోహిని రూపంలో అక్కడికి వచ్చి రాక్షసులను భ్రమింపచేసి అమృతాన్ని దేవతలకిచ్చాడు. అప్పుడు మోహిని చూశాడు గరళకంఠుడు. అంతే, అతని మనసు కాస్త చలించిపోయింది. ఆ తర్వాత జరిగినదే హరిహరసుత అయ్యప్ప జననం. ఈ రకంగా జితేంద్రియుడైన శంభుని కూడా మోహింపచేసింది కాబట్టి అమ్మ శంభుమోహిని అనబడుతోంది. మానవుల యొక్క లలిత కళాదుల వంటి వాటిని ఆయనకు అందింపచేయించి వారి మనసులను భగవంతునికి సమర్పణ గావింపచేస్తుంది కాబట్టి అమ్మవారు శంభుమోహిని. అమ్మవారి మోహిని తత్వమే లేకపోతే శివుని ద్వారా ఈ సృష్టి వ్యక్తమయ్యేదే కాదు. శివుణ్ణి మోహింపచేయునది అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.